దేశ ప్రధాని మెచ్చినటువంటి కాఫీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమోట్ చేస్తున్నటువంటి కాఫీ Araku Coffee. నిన్న మన్ కీ బాత్లో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీ తన మన్ కీ బాత్లో ప్రస్తావించినటువంటి Araku Coffee చూడొచ్చు. కాఫీ గింజలు కూడా ఎంత స్మూత్గా ఉన్నాయో, అంటే ఇంత ప్రత్యేకత ఉందో కాబట్టి దేశ ప్రధాన్నే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతో మందిని ఆకర్షించినటువంటి కాఫీ. ఇప్పుడు విశాఖతో పాటు అనేక చోట్ల ఈ Araku Coffee అవుట్లెట్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు గిరిజన కార్పొరేషన్, ముఖ్యంగా cooperative corporation M D Suresh Kumar గారు ఉన్నారు. అంటే ఇప్పుడు దేశంలోనే ప్రథమ వ్యక్తి అయినటువంటి ప్రధానమంత్రి దీని గురించి ప్రస్తావించడం అసలు ఏమనిపిస్తుంది? మీరు Araku Coffee కి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండీగా ఉన్నటువంటి పొజిషన్ అయితే ఉంది.
నమస్తే అండి. మీరు చెప్తున్నారు దేశ ప్రధాని మన భారతదేశానికి అత్యున్నత వ్యక్తి అతను. సో అతను మనం స్వయంగా Araku Coffee గురించి చెప్పడం, దాన్ని అందరినీ టేస్ట్ చేయమని చెప్పడం, దాంతోపాటు మా కార్పొరేషన్ కూడా మెన్షన్ చేశారు ఆయన. గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషను కాఫీ రైతులు కానీ ట్రైబల్ కాఫీ గ్రోవర్స్కి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. సో దాని ద్వారా వాళ్ళ లైవ్ లైఫ్స్ కానీ లైవ్లీహుడ్స్ కానీ చాలా ఇంప్రూవ్ అయ్యని చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. సో ఏ ఎండీకైనా, ఏ సంస్థకైనా, గవర్నమెంట్కైనా ఒక ప్రధాని రికగ్నైజ్ చేయడం అంటే అవి మామూలుగా మామూలుగా మనం చెప్పుకోదగిన కాదు.
అంటే Araku Coffee కి ఎంత పేరున్నా కూడా ఒకప్పుడు ఇంత విస్తృతమైనటువంటి ప్రచారం లేదు.
చాలా ప్రైడ్ మూమెంట్ అది, మాకు చాలా గర్వించదగిన విషయం.
మీరు వచ్చిన తర్వాత కూడా చాలా అవుట్లెట్స్ అనేది ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటిది. అంటే దీనివల్ల గిరిజనులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకోవచ్చు?
సో మేము వచ్చాక మెయిన్ ఏం చేసామంటే అండి, ట్రైబల్ని ఎలా సపోర్ట్ చేయాలి, వాళ్ళు కాఫీ పండించడానికి కానీ దానికి కానీ ఏ విధంగా మనం ఆదుకోగలం, వాళ్ళకి ఎలాగా మద్దతు చేయగలం, ఎలా సపోర్ట్ చేయగలం అనేది ఆలోచించాం. సో దానిలో భాగంగా ఏం చేసామంటే ఫస్ట్ వాళ్ళకి కాఫీ లోన్స్ ఇవ్వడం జరిగింది మన నుంచి. కాఫీ లోన్స్ అంతకుముందు అంత విస్తృతంగా ఉండేవి కాదు. So last two years coffee loans బాగా ఇచ్చాం. కాఫీ లోన్ ఇస్తే కదా వాళ్ళు పంట పండించుకోగలరు, లోన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మద్దతు ధర కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. సో బయట మార్కెట్ కన్నా, అంతర్జాతీయ మార్కెట్ కన్నా కూడా మన జీసీసీ చాలా ఎక్కువ ధర ప్రకటించాం. ఎందుకంటే వాళ్ళు దళారులకు ఇచ్చి, బయట వాళ్ళకి ఇచ్చి, ప్రైవేట్ ట్రేడర్స్కి ఇచ్చి మోసపోకూడదు అనే ఉద్దేశంతోనే మంచి ధర కూడా ప్రకటించడం జరిగింది. కిలో రెండు వందల ముప్పై రూపాయలు ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో మన కిలో రెండు వందల రెండు వందల ఎనభై రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. సో ఆ విధంగా వాళ్ళని ఆదుకోగలిగాం. సో ట్రైబల్స్ మన జీసీసీ నమ్మారు, వాళ్ళు కాఫీ కూడా ప్రొక్యూర్ చేశారు. పండించే కాఫీని మనకే మనమే ప్రొక్యూర్ చేసేలాగా చేశారు వాళ్ళు. ట్రైబల్స్ కూడా వాళ్ళు మద్దతు ఇచ్చారు మనకి. సో లోనింగ్ ఒకటి, వాళ్ళకి మద్దతు ధర చదువుకోవడం ఒకటి, సో వాళ్ళు పండించే పంటని ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగా ప్రధానమంత్రి గారు చెప్పారు one point five lakh households are dependent on coffee అని. సో వాళ్ళందరికీ మనం హెల్ప్ చేయగలము ఈరోజు
సో ఇది ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరున్నటువంటి కాఫీ ఇది. ముఖ్యంగా చూస్తే ఇటు ప్రధాని అటు విధంగా ఆ చంద్రబాబు కూడా నేను కాఫీ తాగానని చెప్పినటువంటిది, ఆ ఫోటోలను కూడా ట్విట్టర్లో షేర్ చేసినటువంటి పొజిషన్ అయితే ఉంది. అంటే ఇప్పుడు చూస్తే దీనివల్ల అంటే లోనింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఇంకా ఎంత బిజినెస్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గిరిజనులకు ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది?
తప్పకుండా అండి.
స్వయాన ప్రధానమంత్రి గారే దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు ఇప్పుడు. సో ఆయన స్వయంగా ఆయన నోటితో చెప్పడం జరిగింది. సో పీపుల్లో కూడా ట్రస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మేము వాళ్ళ ట్రైబల్స్ నుంచి కొనే కాఫీ మేము ఇంకా ఎక్కువగా అమ్మగలిగితే ఇంకా మంచి ధర ఇచ్చి ట్రైబల్స్కి ఉపయోగపడతాం తప్పకుండా.
రైట్, మనమైతే చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి స్టాల్ని కనుక మనం చూస్తే ఇంత అంటే ఇంత హబ్ని ఒక జీసీసీకి సంబంధించినటువంటి ఆ ఎరీనా, Araku కాఫీకి సంబంధించినటువంటి ఇంత హబ్ ఇది ఒక్కటే కాదు, మనం దీన్ని చూడాల్సింది గమనించాల్సింది కూడా ఇంకొకటి ఉంది. అది ఏంటి అంటే Araku కాఫీకి సంబంధించి ఒక స్టాల్స్ ఈ స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది అసలు ఎవరు ఊహించినటువంటిది. ఎందుకంటే Araku Coffee లేదా కాఫీ స్టాల్ ఏదో చిన్న చిన్నగా ఉంటా ఉంటాయి అనుకుంటారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ కూడా మనం ఒకసారి చూస్తే అక్కడ ఉన్నటువంటి ఫోటో ఫ్రేమింగ్స్ కానీ గిరిజనుల్ని ప్రతిబింబించేలాగా ఉండేది Araku Coffee ప్రత్యేకతతో పాటుగా అది ఎలా పండుతుంది ఏంటనేది వీటన్నింటినీ ప్రతిబింబించేలాగా వీళ్ళైతే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం విజువల్లో కూడా చూడొచ్చు. కాఫీ తయారు చేసే దానిలో కానీ ఆ కాఫీకి సంబంధించినటువంటి ప్రతిదీ ఎంతో ఉన్నతంగా నీట్గా క్లీన్గా ఉండేలాగా ఏర్పాటు చేసినటువంటిది మనం విజువల్లో చూడొచ్చు. ఓవరాల్గా కాఫీ అనేది తయారు చేస్తున్నారు, కాఫీ తయారు చేసి కాఫీ ప్రియులకు అందిస్తున్నటువంటిది కూడా చూడొచ్చు. దీనివల్ల అంటే ప్రధానే ఇప్పుడు Araku కాఫీకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా చూస్తే Araku కాఫీకి ఒక స్థాయి ఇంకా అంతర్జాతీయ స్థాయి పెరిగినట్లే. దీనివల్ల చూస్తే మనం ముఖ్యంగా అది ఎంతోమందికి ఉపయోగపడుతుంది, గిరిజనుల అభ్యున్నతి కూడా ఉపయోగపడుతుందని జీసీసీ ఎండి సురేష్ కుమార్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Camera Muralitha, Raju, big T V, Visakhapatnam.
For more videos like this, subscribe Big T V channel.